TRUTHNEWS కి స్వాగతం. తెలుగు ప్రజలందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు అరకు బీజేపీ కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీత. ప్రజలంతా తెలుగు సంవత్సరాది ఉగాది నుండి సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అలాగే ఇప్పటి వరకు వైసీపీ రాక్షస పాలనలో మగ్గిపోతున్న మనందరికీ వచ్చే ఉగాది నాటికి ఏపీలో కూడా బీజేపీ, టీడీపీ, JANASENA కూటమి అధికారంలోకి రావాలని, నిజమైన ప్రజాపాలన రావాలని ఆకాంక్షిస్తున్నారు. కేంద్రంలో తిరిగి బీజేపీ విజయకేతనం ఎగరవేసి తిరిగి నరేంద్ర మోదీ చల్లని పాలనతో భారతదేశం సిరి సంపదలతో వర్ధిల్లాలని కోరుతున్నారు. ఈ సందర్భంగా అరకు పార్లమెంట్ నుంచి బీజేపీ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో అరకు ఎంపీగా మరొకసారి గెలిపించాలని మీ అందరినీ వినయపూర్వకంగా కోరుకుంటున్నా. మరొకసారి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అన్నారు.
అందరికీ నమస్కారం. తెలుగు ప్రజలందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్రంలో వైసీపీ పాలన ఒక రాక్షస ప్రభుత్వం సాగుతుంది. వచ్చే ఉగాది కల్లా ఈ రాక్షస ప్రభుత్వం అంతమై కూటమి బీజేపీ, JANASENA, టీడీపీ కూటమి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ప్రజలందరి జీవితాన్ని సుభిక్షం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. అలాగే ఈ సందర్భంగా నేను అరకు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా మీ ముందుకు వస్తున్నాను. మీరందరూ కూడా నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించి కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నేను కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే కేంద్రంలో కూడా మోదీ గారి ప్రభుత్వం విజయ్ బావుట ఎగరేసి ప్రజలందరి జీవితాల్లో సుఖ సంతోషాలు నింపుతాయని చెప్పి ప్రజలందరూ అష్టైశ్వర్యాలతోటి సుఖశాంతులతో బ్రతకాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీ అందరికీ మరోసారి హృదయపూర్వకంగా ఈ ఉగాది శుభాకాంక్షలు. మీ కొత్తపల్లి గీత.